హాయ్ ఫ్రెండ్స్, దోమలు కుట్టడం వల్ల చాలా రకాల ఫీవర్స్ అయితే వస్తాయని మీకు తెలుసా? అయితే ఖచ్చితంగా నేను ఇక్కడ చూపించే ఫైవ్ హోమ్ రెమెడీస్ అయితే ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతాయి. ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకైతే ఇంట్లో బ్యాట్తో అవసరమే ఉండదండి. నేనైతే సాయంత్రం ఫైవ్ అవ్వగానే పిల్లల చుట్టూ దోమలు కరుస్తాయన్నట్టుగా బ్యాట్ని పట్టుకొని తిరుగుతానండి. కానీ ఇక్కడ నేను ఈ హోమ్ రెమెడీస్ యూస్ చేసినప్పటి నుంచి మనకు బ్యాట్తో అసలు పనే ఉండదండి. అలాగని ఆల్ అవుట్స్, జెట్ కాయిల్స్ మాత్రం వాడకండి. అవి వాడడం వల్ల లంగ్స్కి ఎఫెక్ట్ అనేది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా వాటిని అవాయిడ్ చేసి ఇంట్లోనే చాలా సింపుల్గా ధూపం వేసుకోవడం వల్ల, చాలా రకాల హోమ్ రెమెడీస్ని వాడటం వల్ల మనం ఇంట్లో నుంచి దోమలను బయటకి పంపించేయచ్చండి. చాలా సింపుల్గా చూపిస్తాను. ఫైవ్ హోమ్ రెమెడీస్ అయితే ఉన్నాయి. ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏది యూస్ఫుల్గా అనిపిస్తే దాన్ని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు రిజల్ట్ అనేది ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా హోమ్ రెమెడీని అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అండి, ఫస్ట్ లవంగాలతో మీకైతే సింపుల్గా చూపిస్తాను. ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. దానిలో ఒక నాలుగైదు లవంగాలను వేసుకోండి. ఇవి ప్రతి ఇంట్లో కామన్గా ఉంటాయి కదండి. అలాగే హారతి కర్పూరాలు ఒక రెండు మూడు హారతి కర్పూరాలను వేసి బాగా మన మనము వెలిగించాలండి. ఆ వెలిగించడం వల్ల, ఆ హారతి కర్పూరాల వల్ల లవంగాలు అనేవి కాలి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది. అసలు మనం పీల్చాలంటేనే చాలా అసలు ఘాటుగా ఉంటుంది. ఇలా చేయడం వల్ల దోమలు అనేవి బయటకి వెళ్ళిపోతాయి. ఇలా మనం పొగ వేసినప్పుడు బ్యాక్ డోర్స్ అన్నీ క్లోజ్ చేసి ఫ్రంట్ ఫ్రంట్ డోర్ మాత్రం ఓపెన్ చేయడం వల్ల దోమలు అనేవి బయటకి వెళ్ళిపోతాయి. అలాగే సెకండ్ హోమ్ రెమెడీ అండి, ఆనియన్తో. ఏంటి ఆనియన్తో కూడా దోమలు వెళ్తాయని ఆలోచిస్తున్నారా? ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పైన కింద ఆనియన్ని కట్ చేసుకోండి. తర్వాత మధ్యలో చిన్నగా హోల్ చేసుకోండి, ఆయిల్ అనేది పట్టేట్టుగా. కొద్దిగా నీమ్ ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. నీమ్ ఆయిల్ వేసుకున్నాక ఒక పువ్వు ఒత్తిని పెట్టి కరెక్ట్గా దాని పొజిషన్లో వెలిగించి మనము వెలిగించాలండి. ఈ ఆనియన్ ఘాటు వల్ల, నీమ్ ఆయిల్ స్మెల్ వల్ల దోమలు అనేవి బయటకి వెళ్ళిపోతాయి. ఈ రెమెడీ కూడా చాలా యూస్ఫుల్గా అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కింద ఒక ప్రమిదని కానీ ప్లేట్ని కానీ పెట్టుకోండి. ఈ ఘాటు స్మెల్ వల్ల దోమలు అనేవి ఖచ్చితంగా వెళ్ళిపోతాయి, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. థర్డ్ హోమ్ రెమెడీ అండి, వెల్లుల్లి. వెల్లుల్లి చిన్నపిల్లలకి పొగ వేయడానికి చాలా వరకు యూస్ చేస్తాం కదా. అలా కాకుండా దీంట్లో కూడా మనం ఎక్కువగా యూస్ చేయొచ్చు. ముందుగా కొద్దిగా బిర్యానీ ఆకుని తుంచి తీసుకోండి. అలాగే ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు, అలాగే కొద్దిగా మనం వెల్లుల్లి పొట్టునైతే వేసుకోవాలి. ఇందులో కొద్దిగా నీమ్ ఆయిల్ వేసుకున్నా పనిచేస్తుంది. అలాగే ఒక రెండు ఆర్తి కర్పూరాలు వేసి వెలిగించుకోండి. ఈ బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కూడా ఘాటు స్మెల్ అనేది వస్తుంది. ఈ ఘాటు స్మెల్కి దోమలు అనేవి చాలా బాగా పారిపోతాయండి. చాలా ఎఫెక్టివ్గా కూడా పనిచేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.
నెక్స్ట్ హోమ్ రెమెడీ అనేది ఫోర్త్ అండి. ఇది ధూప్ స్టిక్ అండి. ధూప్ స్టిక్, వెల్లుల్లి ఈ రెండింటిని కూడా చాలా సింపుల్గా మన ఇంట్లో బిర్యానీ, దాల్చిన చెక్క ఒకవేళ లేనప్పుడు దీన్ని ట్రై చేయండి. ధూప్ స్టిక్ని వెలిగించి కొద్దిగా వెల్లుల్లి పొడిని వేసుకోండి. వెల్లుల్లి రెమ్మలను వెల్లుల్లి రెమ్మను వేసి మనం ధూప్ స్టిక్స్ని ఎలాగైతే వెలిగిస్తామో అలాగే వెలిగించేస్తే ఆ ధూప్ స్టిక్ వెలుగుతున్నప్పుడు కింద మనం వేసుకున్న వెల్లుల్లి పొట్టు స్మెల్కి బయటికి అనేవి వెళ్ళిపోతాయి. నెంబర్ ఫైవ్, ఇది చాలా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని కూడా తెస్తుందండి. ఇక్కడ ధూప్ స్టిక్స్ని అయితే చూస్తున్నారు కదా, ఇవి మీకు కావాలంటే లింక్ అని కమెంట్ చేయండి. మీకు నేనైతే అమెజాన్లో తీసుకున్నాను. అలాగే ఇందులో కొద్దిగా గుగ్గిలం, మైసాక్షి, ఊది మీ దగ్గర ఏది ఉంటే అదైతే వేసుకోండి. మనం ఇంట్లో పూజలు చేసినప్పుడు ఫ్రైడే, మండే అలా పొగ ధూపం అనేది వేస్తూ ఉంటాం కదా, అలాంటివి అయితే వేసుకోండి. దీంతో కూడా దోమలు అనేవి చాలా బాగా వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా చాలా మంచిగా పనిచేస్తుంది. అలాగే మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ కూడా వస్తుంది ఇలా ధూపం వేయటం వల్ల. సాయంత్రం టైంలో ఇక్కడ వెలిగించే లైటర్ కూడా మీకు కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే సెండ్ చేస్తాను మీకు. నేను కూడా ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, చాలా యూస్ఫుల్ అవుతుంది మనకు. కాబట్టి ఇది ఇంట్లో చాలా మంచి ఎనర్జీని తెస్తుంది. కాబట్టి ధూపం అనేది ఖచ్చితంగా వేసుకోండి ఇంట్లో. అలాగే దోమలు కూడా వెళ్ళిపోతాయి. ఈ ఫైవ్ హోమ్ రెమెడీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.